మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి నలభై ఆరు వచనములు అనేక దినములైన తరువాత మూడవ సంవత్సరమందు యహోవాకు ఏలియాకు ప్రత్యక్షమై నేను భూమి మీద వర్షము కురిపింపబోవుచున్నాను నీవు వెళ్ళి అహాబును దర్శించుమని సెలవీయగా అహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయెను షోమ్రోనులో ఘోరమైన క్షామము కలిగియుండగా అహబు తన గృహ నిర్వాహకుడగు ఉబద్యాను పిలిపించెను ఈ ఉబ్య యహోవా బహుభయభక్తులు గలవాడై యజబేలు యహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో యాభదేసి మందిగా నూరు గురిని దాసి అన్నపానములిచ్చి వారిని పోషించెను అహబు దేశములోని ఉదకదారలన్నిటినీ నదులన్నిటినీ సూడబోయి పశువులన్నిటినీ పోగొట్టు కొనకుండా గుర్రములను కంచర గాడిదలను ప్రాణముతో కాపాడుటకై మనకు గడ్డి దొరుకునేమో తెలుసుకొనుమని ఉపాధ్యాకు ఆజ్ఞయించెను కాబట్టి వారు దేశమంతటా సంచరింపవలెనని చెరి యొక్క పాలు తీసుకొని అహబు ఒంటరిగా ఒక వైపున కూను ఉపాధ్య ఒంటరిగా నింకొక వైపున కూను వెళ్ళిరి ఉపాధ్య మార్గమున పోవచ్చుండగా ఏలియా అతనిని ఎదుర్కొనెను ఒబాధ్య ఇతని నెరిగి నమస్కారము చేసి నా ఏలినవాడవైన ఏలియావు నీవే గదా అని అడుగగా అతడు నేనే అని చెప్పి నీవు నీ ఏలినవాని దగ్గరికి పోయి ఏలియా ఇసట ఉన్నాడని తెలియజేయుమనెను అందుకు ఉపాధ్య నేను చావవలెనని నీ దాసుడనైనా నన్ను అహాబు చేతికి నీవు అప్పగింపనేలా నేను చేసిన పాపమేమి నీ దేవుడైన యహోవ జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనమొకటైనను లేదు రాజ్యం ఒకటైనను లేదు అతడు ఇక్కడ లేడనియో అతని చూడలేదనియో వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణము చేయించుచు వచ్చిరి నీవు నీ ఏలినవాని చింతకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అయితే నేను నీ యొద్ధ నుండి పోవు క్షణమందే యహో ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచుపోవును అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజెప్పిన తరువాత నీవు అతనికి కనబడని ఎడల అతడు నన్ను చంపివేయును అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు నీ దాసుడనైన నేను బాల్యము నుండి యహోవాయందు భయభక్తులు నిలిపిన వాడను యజబేలు యహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలిన వాడవైనా నీకు వినబడినది కాదా నేను యహోవా ప్రవక్తలలో నూరు మందిని గుహకు యాభదేసి మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి వారిని పోషించి తిని ఇప్పుడు అహబు నన్ను చంపునట్లుగా నీ ఏలినవాని దగ్గరికి పోయి ఏలియా ఇచట ఉన్నాడని చెప్పుమని నీవు నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే అని మనవి చేయగా ఏలియా ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇష్రాయేలు దేవుడైన ఆ యహోవ జీవముతోడు నిజముగా ఈ దినమున నేను అహాబును దర్శించుదునని చెప్పుచున్నానెను అంతటా ఉపాధ్య అహాబును ఎదుర్కొనబోయి ఆ వర్తమానమును తెలియజేయగా ఏలియాను కలిసికొనుటకై అహబు బయలుదేరెను అహబు ఏలియాను చూచి ఇష్రాయేలు వారిని శ్రమ పెట్టు వాడవు నీవే కావాయని అతనితో అనగా అతడు నేను కాను యహో ఆజ్ఞలను గైకొనక బయలుదేవతలను అనుసరించు నీవును నీ తండ్రి ఇంటి వారును ఇష్రాయేలు వారిని శ్రమ పెట్టువారై ఉన్నారు అయితే ఇప్పుడు నీవు ఇష్రాయేలు వారినందరినీ యజబేలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని అషేరా దేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్ధకు కర్మేలు పర్వతమునకు పిలవనంపుమని చెప్పెను అహబు ఇష్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మేలు పర్వతమునకు సమకూర్చెను ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు యహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి బయలుదేవుడైతే వాని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకకపోయిరి అప్పుడు ఏలియా యహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడనే శేషించి ఉన్నాను అయితే బయలునకు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు మాకు రెండు ఎడ్లను ఈయుడి వారు వాటిలో ఒకదాని కోరుకొని దాన్ని తునకలుగా చేసి క్రింద అగ్నియేమియూ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలను రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్నియేమియూ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును తరువాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి నేనైతే యహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదాము రండని ఏలియా మరల జనులతో చెప్పగా జనులందరూను ఆ మాట మంచిదని ప్రత్యుత్తరమిచ్చిరి అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి అయితే మీరు అగ్ని ఏమీయు క్రింద వెయ్యవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు బయల మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరిగాని యొక్క మాటైనను ప్రత్యుత్తరమిచ్చువాడెవ్వడును లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి మధ్యాహ్నము కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు పెద్ద కేకలు వేయుడి వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో దూరమున నున్నాడేమో ప్రయాణము చేయుచున్నాడేమో వాడు నిద్రపోవుచున్నాడేమో మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరిగట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసికొనుచూ నుండిరి ఈ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయ నైవేద్యము అర్పించు సమయము వరకు వారు ప్రకటనము చేయుచూ వచ్చిరి గాని మాట అయినూ ప్రత్యుత్తరమిచ్చువాడైనను లక్ష్యము చేసిన చేసినవాడైనను లేకపోయేను అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా జనులందరూనూ అతని దగ్గరకు వచ్చిరి అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యహ్వా బలిపీఠమును బాగుచేసి యెహోవా వాకు ప్రత్యక్షమై నీ నామము ఇష్రాయేలగునని వాగ్దానము నొందిన యాకోవు సంతతి గోత్రముల లెక్కచొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీటము కట్టించి దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టునంత లోతుగా కందకం ఒకటి త్రవ్వించి కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశు మాంసము మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను అది అయిన తరువాత రెండవమారు మారు ఆ ప్రకారమే చేయుడని అతడు చెప్పగా వారు రెండవ మారును అలాగు చేసిరి మూడవ మారును చేయుడనగా వారు మూడవ మారును చేసిరి అప్పుడు ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లిపారెను మరియు అతడు కందకమును నీళ్లతో నింపెను అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసాను యహోవా అబ్రహాము ఇస్సాకు ఇస్రాయేలీల దేవ ఇష్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియూ నేను నీ సేవకుడనై ఉన్నాననియూ ఈ కార్యములన్నీయూ నీ సెలవు చేత చేసి తిననియూ ఈ దినమున కనుపరుచుము యహోవా నా ప్రార్థన ఆలకించుము యహోవైన నీవే దేవుడవై ఉన్నావనియూ నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగజేయుదు అనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపో చేసెను అంతటా జనులందరూను దాన్ని చూచి సాగిలపడి యహోవాయే దేవుడు యహోవాయ దేవుడు అని కేకలు వేసిరి అప్పుడు ఏలియా ఒకరినైనా తప్పించుకొని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకొనుడని వారికి సెలవియ్యగా జనులు వారిని పట్టుకొనిరి ఏలియా కీషోను వాగు దగ్గరకు వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను పిమ్మట ఏలియా విస్తారమైన వర్షము వచ్చునట్లుగా ధ్వని పుట్టుచున్నది నీవు పోయి భోజనము చెయ్యుమని అహాబుతో చెప్పగా అహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు పర్వతం మీదికి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను తరువాత అతడు తన దాసుని పిలిచి నీవు పైకి పోయి సముద్రము వైపు చూడుమనగా వాడు మెరక ఎక్కి పారచూచి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా ఏడుమారులు పోయి చూడుమని చెప్పెను ఏడవమారు అతడు చూచి అదిగో మనిషి చెయ్యి ఎంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను అప్పుడు ఏలియా నీవు అహబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షము నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరుచుకొని పొమ్మని చెప్పుమణి వాణిని పంపెను అంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారుకమ్మెను మోపైన వాన కురిసెను గనుక అహబు రథమెక్కి ఎజ్రయేలునకు వెళ్ళిపోయేను హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహబు కంటే ముందుగా పరుగెత్తికొని పోయి ఎజ్రయేలు గుమ్మమునొద్దకు వచ్చెను